కాగజ్ నగర్ మండలం, మాది బురదగూడ గ్రామం. నా పేరు శ్రీమతి శ్రీ చటారే స్వాతి పోషెట్టి. నేను బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కోనేరు కోనప్ప గారి ఆధ్వర్యంలో బా కోనేరు కోనప్ప గారు బలపరిచిన అభ్యర్థిని సర్పంచ్ ఎలక్షన్లో పోటీలోకి దిగాను. ప్రజల అండదండ సహాయ సహకారాలతో, వారి సహాయ సహకారాలతో మేము మళ్ళీ పోటీలోకి దిగి వారి అభిమానంతో గెలిచి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు నా వంతు సహ నా వంతు కృషి నేను చేస్తానని, ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తానని, ప్రజల అభిమానంతో ఈ ఊరి ప ఈ గ్రామ గ్రామంలోని పనులన్నీ నెరవేర్చుతానని నేను నా నేను చెప్తున్నాను. ఇది
ప్రజలకు మీరు ఎలాంటి హామీలు ఇస్తున్నారు ఫస్ట్ ఇప్పుడు?
ప్రజలకండి మేము మొదటగా మా ఊరిలో చేన్లోకి వెళ్ళడానికి బ్రిడ్జ్ లేదు కాబట్టి గ్రామస్తులందరికీ రైతులకు బాగా ఇబ్బంది అవుతుంది.
ఓకే.
కాబట్టి ఆ బ్రిడ్జ్ మేము చేస్తాము. మేము మేము గెలిచిన తర్వాత మొట్టమొదట మా పని ఆ బ్రిడ్జ్ చేయడం. నెక్స్ట్ ఇంకొకటి, ఇటు నుంచి విశ్వశాంతి స్కూల్ పిల్లలు మా ఊర్లో చాలామంది ఉన్నారు. వాళ్ళకి వెళ్ళడానికి మెయిన్ రోడ్ నుంచే వెళ్ళాలి. కాకపోతే ఇటు నుంచి మాకు ఒక దారి ఉంది. ఆ దారిలో మొత్తం తుమ్మలు అవన్నీ పేరుకపోయినాయి. వాటిని మంచిగా వేసి ఒక పిల్లవాడైనా సైకిల్ సహాయంతో తన వా తనది తాను వెళ్తాడు. అట్లా మేము ఆ రోడ్ని కూడా క్లియర్ చేస్తామండి. డైరెక్ట్ మెయిన్ రోడ్కు ఉంది, అది ఇంకొక పని మేము చేస్తాం. ఇంకా మిగిలిన రోడ్లన్నీ కూడా మేము వేస్తాం. మమ్మల్ని ప్రజల సహకారాలతో మమ్మల్ని గెలిపించండి. ప్రజలే మా ధైర్యం, ప్రజలే మా బలం బలగం. వారి సహాయాలతో సహాయాలతో మమ్మల్ని గెలిపిస్తే మా వంతు కృషి మేము ఎల్లప్పుడూ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా చూడకుండా ప్రజల పనులన్నీ మేము నెరవేర్చుతామని నేను ఈ ఈ విధంగా చెప్తున్నాను. Thank you.
ప్రజలకు మీరు వెళ్తున్న ప్రచారంలో ఎలా ఉంది స్పందన?
ప్రజల స్పందన మాకు పాజిటివ్గానే ఉంది. మేము ప్రజలకు చాలా కృషి చేశామండి ఐదు సంవత్సరాల నుంచి. మొదట మా ఊర్లో రోడ్లు లేవు, మా గ్రామంలో రోడ్లు లేవు. బురద అంటే బురద, మొత్తం బురదమయంగా ఉంది. అది మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే సహకారంతో, అప్పుడు మా ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారు ఉండే, కృష్ణన్న గారు ఉండే, వారి సహకారంతో మేము మా ఊర్లో మొత్తం రోడ్లు వేసామండి. అక్కడ ఇక్కడ ఒకటి రెండు రోడ్లు మిగిలాయి, అంతకు మించి ఇంకా రోడ్లు ఏమీ లేవు. లైట్లు అంటే మెయిన్ పాయింట్ లైట్లు కూడా లేకుండే అప్పుడు మాకు, మేము రాకముందు. అంటే ఇప్పుడు వీధి వీధికి లైట్ ఉంది. నా కా నా కాలువలు అంటారా, కాలువలు కూడా ఏమీ లేవు. మేము వచ్చిన తర్వాత కాలువలని ఏటు కాలువలలాగా బాగా బందోబస్తుతో మేము నిర్మించాము.
ఇందిరమ్మ ఇల్లు ఎలా వచ్చాయి? ఇందిరమ్మ ఇల్లు అని ఉంది. లాక్డౌన్ టైంలో మీరు ఎలాంటి కృషి చేశారు?
లాక్డౌన్ టైంలో మా వంతు మేము కృషి చేశామండి. ప్రజలకు ఏ విధంగా మాకు తోచిన సహాయం మేము అందించాం.
వైద్యపరంగా
వైద్యపరంగా అంటే టెస్టులు అందరికీ చేయించామండి.
యువతకు మీ ఆదర్శం?
యువతకు మీ ఆదర్శం.
యువతకు మా ఆదర్శం అంటే, యువత మేలుకోండి. మీరు నో ఓటుకు నోటు అమ్ముకోకుండా మీ ఐదు తర తరాల భవిష్యత్తుని ఆలోచించుకొని మీకు మంచి ఎవరు చేస్తారో, మంచి నేత ఎవరు, మన ముందుండి నడిపించేది మనను ఎవరు అని ఓటుకు నోటును అమ్ముకోకండి, మద్యానికి బానిస కాకండి. మీ భవిష్యత్తును ఎవరు తీర్చిదిద్దగలుగుతారో వాళ్ళనే మీరు ఎన్నుకోండి. నా పేరు స్వాతి చటారే. నా గుర్తు వచ్చేసి రిమోట్ గుర్తు. ప్రజలందరూ మీ సహాయ సహకారాలతో అత్యధిక భారీ మెజారిటీతో టీవీ రిమోట్ గుర్తుకే మీ ఓటును వేసి మమ్మల్ని గెలిపించగలరని నా యొక్క మనవి.